అలా ఈ భక్తి టీవీ ప్రోగ్రాంలో ఈ దీపోత్సవం అనేది మంచి అద్భుతంగా ఈ ఒక ఈవెంట్ లాగా ముఖ్య ముఖ్యమైన సర్కార్ పరంగా కూడా ఈ ముఖ్యమైన ఈ ఉత్సవం కింద దీన్ని పరిగణించారని ఇప్పుడే మన చౌదరి గారు చెప్పారు. నేషనల్ ఫెస్టివల్ కింద, అలా రాజ్యోత్సవం కింద రాజ్యోత్సవం అని కర్ణాటకలో చెప్పుకుంటారు. అలా తెలంగాణ రాజ్యోత్సవం కింద ఈ కోటి దీప మహోత్సవం అనేది భక్తి ప్రపత్తులతో మీరందరూ కూడా బాగా చేసుకుంటున్నారు. ఈ దీపోత్సవం అనేది ఆ రాజా మహారాజులు గారు శాసించిన కాలంలో కూడా అఖండ దీపం, అఖండ దీప్త్యా తమోహరం బాహ్యం అథాంతరంచ, లోపల్లో ఉండే చీకటి కూడా తొలగాలి, బయట ఉండే చీకటి కూడా తొలగాలి, నశించి జ్ఞానదీపేన భాస్వత అని ఒక ఉద్దేశంతో ఈ దీపోత్సవాన్ని నడిపారు. మన శాస్త్రాలు ఏముంటాయో వేద శాస్త్రాలు, వైఖానస భగవత్ శాస్త్రం, పాంచరాత్ర ఆగమం, శైవాగమం, ఇంకా అమ్మవారి పూజకి ముఖ్యమైన గ్రంథమైన సౌభాగ్య చింతామణి, ఇలాంటి అనేక గ్రంథాల్లో ఈ దీపోత్సవం గురించి వివరంగా చెప్పబడినది. అమ్మవారి యొక్క పూజకి సౌభాగ్య చింతామణి ఒక ముఖ్యమైన గ్రంథం. ఆ గ్రంథంలో ఈ కార్తీక మాసంలో దీపోత్సవాన్ని గురించి వివరంగా చెప్పారు. అలా పాంచరాత్ర ఆగమంలో వామనావతారంలో ఈ మహావిష్ణువు వారు ఈ దానం తీసుకున్న తర్వాత, మూడు అడుగులు దానం తీసుకున్న తర్వాత, ఆ మహాబలి చక్రవర్తి కోరుకున్న తర్వాత ఈ దీపోత్సవాన్ని మహావిష్ణువు యొక్క ఆశీర్వచనంతో జరిపించుకోవాలి అని ఆ పాంచరాత్ర ఆగమంలో చెప్పబడింది. అలా వైఖానసంలో కూడా ఈ కార్తీక దీపోత్సవాన్ని ఎంత వివరంగా చేసుకోవాలి, ఎలా ఎలా చేయాలని విస్తృతంగా చెప్పబడింది. అలా శైవాగమంలో కూడా ఈ కారణాగమం, కామికాగమం, అజితాగమం, మకుటాగమం, ఇలా ఇరవై ఎనిమిది ఆగమాలు ఉన్నాయి. వివిధ ఆగమాల్లో ఈ కార్తీక దీప ఉత్సవాన్ని గొప్పగా చెప్పారు. ఈ కార్తీక దీపం యొక్క ఉత్సవం యొక్క ఫలితము మనుష్యుడికి మాత్రమే కాకుండా పురుగులు అందరికీ కూడా ఈ మంచి పుణ్యాలు వస్తాయి. కీటాః పతంగాః మశకాశ్చ వృక్షాః జలే స్థలే ఏ విచరంతి జీవాః దృష్ట్వా ప్రదీపం నచ జన్మభాగినః భవంతి నిత్యం స్వపచాహి విప్రాహ.
ఉత్సవే తవ దీపస్య దీప్యమానే విభావసౌ గుగ్గుళం ప్రక్షిపామ్యత్ర ప్రీతో భవ మహాబలే అని మహాబలి చక్రవర్తి యొక్క సంతృప్తి మహావిష్ణువు దగ్గర ఆయన కోరుకున్నాడు. ఆ ఈ ఉత్సవాన్ని పంతొమ్మిది వందల ఎనభై మూడవ సంవత్సరము కర్నూలు నగరం నుంచి ముగ్గురు స్వాముల వారు కూడా ప్రతి గ్రామాన్ని చూస్తూ చూస్తూ వెళ్ళగా తాడపత్రి పక్కన ఔక్కని ఒక ఊరిలో ఈ కార్తీక దీప ఉత్సవాన్ని మన స్వాముల వారందరూ జరిపారు. అలా ఈ కార్తీక దీప ఉత్సవం అనేది మన దేశానికి అంధకార నివృత్తి కలిగి మన దేశంలో అందరూ కూడా భారతీయులని ఒక ఏకతాభావంతో, హిందువులు అని ఒక ఏకతాభావంతో, మనమందరూ కూడా భక్తులు అని ఒక ఏకతాభావంతో దీన్ని నడుపుకోవాలి. భక్తుల మధ్యలో సాయంత్రంలో సంధ్యావందన సమయంలో, సంధ్యాకాలంలో, ఎందుకంటే ముఖ్యంగా సంధ్యా సమయంలో మన చౌదరి గారు అనుష్ఠానమంతా చేస్తూ అలాంటి భక్తి ఆచారాలన్నీ కూడా పాటిస్తారు. ఈ సంధ్యా సమయంలో ఫాల్గుణ మాసంలో ఆ ఉత్తర ఫల్గుని నక్షత్రంలో ఇప్పుడు కూడా ప్రతి సంవత్సరము అక్కడ కళ్యాణం జరుగుతుంది. ఆ కంచిలో ఒక విశేషం ఏమంటే, ఆ కళ్యాణోత్సవం జరుగుతున్న సమయంలో ఆ ముహూర్తంలో అక్కడ ఉండే పల్లెటూరు గ్రామ ప్రజలందరూ కూడా వారు నిశ్చయించుకున్న ఆ పెళ్లిని ఈ అమ్మవారి కళ్యాణోత్సవ సమయంలో జరుపుకుంటారు. అది కంచి విశేషం. అక్కడ రాత్రిపూట ఆ ముహూర్తంలో వాళ్ళు ఆ సమయంలో వారందరూ వరవధువులు బొట్టు కట్టుకుంటారు. అది ఇప్పుడు కూడా ఉండే గ్రామం పల్లెటూరు వాళ్ళందరూ కూడా అలా అక్కడ వచ్చి ఆ రోజు ఆ సమయంలో వారి పెళ్లి చేసుకుంటారు. అలాంటి అద్భుతమైన ఈ కార్యక్రమాన్ని, ఈ దీపోత్సవాన్ని, దీపం అనేది మన ధర్మంలో మన సంస్కృతిలో ఒక ముఖ్యమైన ఒక ఆచారము, ఒక పూజ. ఈ దీపోత్సవం అనేది ప్రతి ఇంటిలో ప్రతి దినము జరగవలసిన ఒక విషయం. కానీ దీన్ని గుర్తు చేయవలసిన అవసరం ఉంది, దీన్ని మనం ప్రోత్సాహన చేయవలసిన అవసరం ఉన్నది. ఈ విషయాన్ని మన నరేంద్ర చౌదరి గారు, రమా దంపతి గారు ఈ విషయాన్ని ముఖ్యంగా తీసుకుని ఈ కోటి దీప మహోత్సవాన్ని ఇంత అద్భుతంగా ఈ భాగ్యనగరంలో, హైదరాబాద్ నగరంలో ప్రతి సంవత్సరము చేస్తున్నారు. ఈ ఉత్సవాన్ని మన గురువు గారు శ్రీ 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 జయేంద్ర సరస్వతి స్వామివారు ప్రేమతో వారు ఇంకా కృపాపాత్రుడుగా, ప్రేమపాత్రుడుగా మన చౌదరి గారు జయేంద్ర సరస్వతి స్వామి వారి కృపాపాత్రుడుగా దీన్ని అనేక సంవత్సరాలు నడిపారు. దీనికోసమే మన జయేంద్ర సరస్వతి స్వామి వారు హైదరాబాద్ నగరానికి వచ్చి ఈ కోటి దీప మహోత్సవాన్ని ప్రారంభించారు. అందుకే మేము కూడా కొన్ని సంవత్సరంగా ఇక్కడ రావాలన్నా మేము అప్పుడు కంచిలో.